Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము మరియు ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. మయాగొండా ఒక కొడుకును పొందాడు. ఎవరు ఈ మయాగొండ? అతడు కొడుకును ఏ రకంగా పొందాడో ఈ కథ విని అందరం తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఒక హైదరాబాద్ నివాసి పేరు జిఎస్ కళ్యాణ్పూర్. అతడికి బాబా చిత్రపటం ఒకటి ఎవరో బహుమతిగా ఇచ్చారు. ఆ పటం బాబా అభయం ఇస్తున్న భంగిమలో ఉంది. ఆ చిత్రపటం పెట్టిన దగ్గర నుండి ఎవరో ఒకరు బంధువులు కానీ స్నేహితులు కానీ రావడం, వచ్చి ఆ పటం ముందు నిలబడి నమస్కారం చేసి వారి వారి కోరికలను తీర్చమని ప్రార్థించడం, బాబా కూడా తగినట్లుగా వాటన్నిటినీ తీర్చడం అలవాటైపోయింది. కళ్యాణ్ స్నేహితుడు మయాగోండాకు ఇద్దరు కూతుర్లు మాత్రం ఉన్నారు. కొడుకు పుట్టలేదు. అతడు జైన్ మతస్థుడు. కొడుకు కావాలని జైన్ గురువులైన తీర్థం కురులను ఎంతగానో ప్రార్థించాడు. కానీ కొడుకు కలగలేదు. ఒకరోజు మధ్యాహ్నం భార్య ఇద్దరు ఆడపిల్లలతో కలిసి కళ్యాణ్ ఇంటికి వచ్చాడు. నాకు మీ గురువైన బాబా సహాయం కావాలన్నాడు. ఆ మాట ఆర్తితో పలికినట్లు ఉంది. ఇప్పుడు నా భార్య మూడవ బిడ్డను కనబోతోంది. మళ్ళీ ఆడపిల్లని కంటానేమో అని భయపడుతున్నది. ఎందుకంటే వైద్య నిపుణుడు ఒకరు గర్భస్థ పిండానికి సంబంధించిన క్రోమోజోమ్స్ పరిశీలించి ఆడపిల్లనే కంటుందని నిర్ధారించాడు. కళ్యాణ్ స్నేహితుల మాటలు శ్రద్ధగా విన్నాడు. వారందరినీ బాబా పటం దగ్గరకు తీసుకెళ్ళి ప్రార్థన చేశాడు. వారికి కొడుకును ప్రసాదించమని వేడుకున్నాడు. అలా కొడుకు పుట్టగానే పిల్లడిని షిరిడీకి తీసుకొచ్చి సమాధిపై ఉంచుతారని మొక్కుకున్నాడు. ఈ రకంగా ప్రార్థన చేస్తుండగా ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. పోస్ట్ మ్యాన్ తలుపు కొట్టాడు. షిరిడీ సంస్థానం నుండి ఒక కవరు వచ్చిందని ఇచ్చి వెళ్ళాడు. ఆ కవరులో బాబా ప్రసాదము, ఊది ఉన్నాయి. కళ్యాణ్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
మయాగొండా, ఇది నిజంగా ఒక శుభ సూచన. బాబా నీ ప్రార్థన ఆలకించారు. అందుకు నిదర్శనంగా ఆయన దీవెనలు ఊది ప్రసాద రూపంగా ఇచ్చారు. ఇంకా ఎటువంటి అనుమానము లేదు, నీకు తప్పకుండా కొడుకు పుడతాడు. డాక్టర్లు చెప్పిన క్రోమోజోమ్స్ ఎలా ఉన్నా సరే కొడుకే ఖాయం. ఈ ఊది తీసుకుని నీ భార్య నుదుటిన రాసి ఉంచు. ఇంకా కాస్త ఊదిని మంచినీళ్ళల్లో కలిపి త్రాగించు. ఆమె కడుపులో పెరుగుతున్న కొడుకు ఆరోగ్యంగా ఉంటాడు అన్నాడు. బాబా దయ వలన మయాగొండాకు 3-1-1982న ఆరోగ్యంగా ఉన్న మగబిడ్డ కలిగాడు. పేరు సిద్ధార్థ అని పేరు పెట్టారు. 3 నెలల పిల్లడవగానే షిరిడీకి తీసుకువెళ్ళి మొక్కు చెల్లించుకున్నారు. బాబా కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఇది శ్రీ సాయిలీలా పత్రిక నుండి గ్రహించబడింది. అద్భుతమైన కథ. బాబాను నమ్మితే ఇలాగే అద్భుతాలు జరుగుతాయి. తప్పకుండా బాబా యొక్క కరుణా కటాక్షాలు అందరికీ ఇలా లభించాలని, బాబాని కోరుకున్న తక్షణమే అందరి కోరికలు తీరుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఈ కథకు లైక్ చేయండి, అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.